సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపెట్టబోయే విజువల్స్ వచ్చేసి వాంబే కాలనీ అజిత్ సింగ్ నగర్లో జీ బ్లాక్ ఎఫ్ బ్లాక్ ఒక విజువల్స్ అన్నమాట. సో చూడండి ఎలా ఉందో పరిస్థితి. కంటిన్యూస్ వాన పట్టడం మూలాన మొత్తం వాటర్ అంతా సందుల్లో డ్రైనేజెస్లో అంతా ఫిలప్ అయిపోయింది. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ మోటార్లు వేసుకునే వాళ్ళైనా ఏదైనా కానీ చాలా కష్టం, ఎందుకంటే ఏ వాటర్ లాగేసేలాగా ఉంది. ఖచ్చితంగా ఏం చేస్తారంటే వాటర్ని కాచుకొని చల్లార్చి తాగండి, ఎందుకంటే కంటామినేటెడ్ వాటర్ లాగా అయిపోద్ది ప్రస్తుతానికి. ఎందుకంటే డ్రైనేజెస్ ఫిల్అప్ అయిపోయింది అనమాట. ఫిల్ అయిపోయి లోన డ్రైనేజ్లో కూడా వాటర్ వచ్చేసింది. ఏంటి కిందకి దిగట్లేదు. చూద్దాం, ఇలాగే కంటిన్యూగా వాన పడింది అనుకోండి చాలా కష్టమైన విషయమే. ఏంటి తగ్గిపోతే సంతోషం. ఇలాగే ఎప్పుడో రెండు వేల ఆరులోనో ఎప్పుడో వచ్చిందనమాట. ఏంటి విపరీతమైన వాటర్ ఏంటి అలాగా. సో ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు. సో వీడియో చూడండి, చూపిస్తున్నాను. ఏంటి ఇల్లు అంతా గుమ్మాలు వగైరా అన్ని నిండిపోయినాయి. ఏంటి సైడ్ కాలువలు కానీ ఏమన్నా కానీ వరద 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 అన్నమాట. సో ఈ రకంగా కాలువలు అన్నీ ఒకటైపోయినాయి, చూపిస్తున్నా చూడండి. ఇలా ఉంటది అన్నమాట. దాంట్లోనే మళ్ళీ ఫంక్షన్స్ కూడా, ఇక్కడ ఫంక్షన్స్ కూడా జరుగుతున్నాయి చూడండి. తప్పదు, పొజిషన్ని బట్టి ఏ దేన్ని ఆపుకోలేం కాబట్టి ఫ్రెండ్స్. ఏంటి సో హాయ్ ఫ్రెండ్స్, బయటకు వచ్చాను అనమాట ప్రస్తుతానికి నేను. ఏంటి పొజిషన్స్ చూపెట్టడానికి మీకు. నిన్న నిన్నటి నుంచి విపరీతంగా పడుతుంది వాన, మామూలుగా పడట్లా. ఏంటి దాని మూలాన అజిత్ సింగ్ నగర్లో కనీసం రెండు వేల ఆరులోనో ఏడులోనో ఈ రకంగా వాటర్ వచ్చింది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ వచ్చింది, జస్ట్ గుమ్మాల వరకు వచ్చింది. ఆల్రెడీ బాత్రూమ్స్ అవన్నీ నిండిపోయినాయి కూడా. ఇప్పుడు బాత్రూమ్స్కి వెళ్ళటానికి కూడా జనాలు ఆలోచిస్తున్నారు. సో చూద్దాం ఏంటో పొజిషన్. ఇక్కడ చూడండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అయితే. ఏంటి వాన మీకు వాటర్ చూపిస్తా చూడండి. ఇవన్నీ సైడ్ కాలువలు అన్నీ నిండిపోయినాయి అన్నమాట. నిండిపోయి ఈ రకంగా ఉంది. సో అలాగే ఫోటో షూట్ చేసుకునే వాళ్ళు కూడా ఫోటో షూట్ చేసుకుంటున్నారు వాతావరణాన్ని బట్టి. అక్కడ చూడండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రైల్వే వాళ్ళ స్థలం అన్నమాట. సో చూడండి ఏ రకంగా నిండిపోయిందో. చెట్లు కూడా మీకు చాలా వరకు మునిగిపోయినాయి అన్నమాట. వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు ప్రశాంతంగా. ఆ ఆ ఏముంది చెప్పాలి, ఆ ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు. ఎప్పుడు ఇలాంటి ఆ?
వాంబే కాలనీ విజువల్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రస్తుతానికి మీరు. కుక్కలు అయితే పాపం ఎవరింట్లో దూరాలా అని ఎదురు చూస్తున్నాయి. కుక్కలకి ఏంటి స్థావరమే లేదు, ఎవరింట్లో దూరాలా ఏ ఆటోలు ఎక్కాలా అని చూసుకుంటున్నాయి. సో ఇక్కడ పాపం చూడండి ఈ జంతువుల పరిస్థితి ఇక్కడ చూపిస్తున్నా. కానీ అట్లాగా ఎక్కడ వెళ్ళి నేను తలదాక్కోవాలా అని చూస్తుంది అనమాట. ఇలాంటి జీవుల పరిస్థితి ఏంటో. ఇదే కాదు, మన కాక్రోచెస్ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాధపడుతున్నాయి. మనం యాక్చువల్ గా నేల మీద ఐదు అడుగులు ఏడు అడుగులు ఉన్నవాళ్ళమే ఈ రకంగా ఉన్నాము. మరి భూమి లోపల కానీ బతికే జంతువుల పరిస్థితి ఏంటో చూసుకోండి. విపరీతమైన వాన, ఎన్ని చచ్చిపోతాయో ఏంటో. మనం జనాలు ఎంతమంది చచ్చిపోయారు ఇది అని చెప్పుకుంటుంటాం కదా, మరి ఈ రకంగా జంతువులు ఎన్ని చచ్చిపోతాయో ఏంటో పాపం కదా. కాక్రోచెస్ ని కూడా చూపిస్తాను, పాపం కుప్పలు కుప్పలుగా నిలబడిపోయి ఉన్నాయి అన్నమాట. ఫ్రెండ్స్, జనాలు మరి ఇల్లులన్నీ మునిగిపోయిన తర్వాత కొండలెక్కి తమని తాము ఎట్లాగా రక్షించుకుంటారో అట్లాగే ఇక్కడ కాక్రోచెస్ పరిస్థితి కూడా అలాగే ఉందన్నమాట. చాలా కష్టమైన విషయం, కాస్తంత జారితే నీళ్ళల్లో పడిపోతాం అన్న పరిస్థితిగా ఉన్నాయి ఇవి. చూడండి వాటర్ చూడండి ఏ రకంగా వచ్చేసిందో. సో ఇది కూడా ఒక సందు చూడండి, పాపం కోళ్ళు కూడా బాగా తడిసిపోయినాయి ఇక్కడ. ఏంటి వీటికి షెల్టర్ ఎట్లాగో తెలియదు, మరి బాగా తడిసిపోయి ముద్ద ముద్ద అయిపోయి ఉన్నాయి. ఎవరైనా మాకు షెల్టర్ ఇస్తే బాగుండు అన్నట్టుగా ఉన్నాయి అన్నమాట. సో సో ఇక్కడ చూడండి కుక్క షెల్టర్ తీసుకుంటుంది అనమాట. ఏంటి ఎక్కడ కూర్చోవాలో అర్థం కాక కాస్తంత రెస్ట్ తీసుకుంటుంది. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కేకలు గొడవలు, నీళ్లు ఎప్పుడు చూడలేదు కదా వీళ్ళు ఇప్పటి వరకు, అదే ఆనందం వీళ్ళకి. డ్రైనేజ్ సిస్టమ్ అంతా నిండిపోయింది వీళ్ళకి. సో ఇక్కడ చూడండి పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్ గా నా ఎదురు కనబడేది ప్లే గ్రౌండ్ అన్నమాట. రీసెంట్ గా పార్క్ గురించి అయితే ఇది శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ పార్క్ ప్లేసే, పార్క్ కట్టాలి అనేసి అయితే మొత్తం క్లీనింగ్ చేశారు. సో ప్రస్తుతానికైతే వాటర్ తో నిండిపోయి ఉందన్నమాట. విజువల్ చూడండి, జనాలందరికీ ఫుల్ సెలవు దొరికేసింది. మామూలు సెలవు రోజుల్లో కూడా పనుల్లోకి ఎక్కడికో వెళ్తానే ఉంటారు, ఎందుకంటే డైలీ కష్టపడితేనే అన్నమాట జరిగేది మనిషికి. అలాంటిది నాకు తెలిసి ఈ రోజు అయితే ఫుల్ రెస్ట్ తీసేసుకుంటారు. అటు చూడండి ఫ్రీ వాటర్ సర్వీసింగ్ కూడా చేసుకుంటున్నారు జనాలు. ఏంటి సో కుర్రోళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. స్కూల్ ఎట్లాగ లేదు కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు సైకిల్ తొక్కుతున్నారు చూడండి. సో పిల్లలు చూడండి, స్కూల్ లేవు అనేసి అంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అంటే hi, have nice time, enjoy. పిల్లలు అయితే ఇక్కడ ఏమండి పెద్ద ఓయ్ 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 అడగండి అడగండి. సో పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ విజువల్స్ చూపిస్తున్నారు చూడండి. వాటర్ ఏ రకంగా ఆగిందో, ఇంకా తగ్గింది అనమాట చాలా వరకు. ఇది ఇంకా ఫుల్ వాటర్ ఉండేది. ఇప్పుడు నేను మీకు సింగ్ నగర్ ఏరియా విజువల్స్ ని చూపెట్టబోతున్నాను చూడండి కొద్దిసేపట్లో. ఇప్పటి వరకు మీరు వాంబే కాలనీ చూశారు, గాలి అయితే విపరీతంగా వేస్తుంది, గొడిగే ఊగిపోతుంది అనమాట. సో ఆల్రెడీ చాలా వరకు ఈ సిఎన్జి ఆటోలు అయినా కానీ ఏమైనా కానీ ప్లగ్ మీద వాటర్ వెళ్ళిపోతే ఊరికే ఆగిపోతాయి. సో చూడండి, ఇది వచ్చేసి సింగ్ నగర్ ఏరియా ఇప్పుడు చూపిస్తున్నాను. మామూలుగా లేదు సింగ్ నగర్ ఏరియా. బండి వెళ్ళింది అనుకోండి బహుశా ఆగిపోద్దామో, బళ్ళు అన్ని పడిపోయి ఉన్నాయి. ఆటో ఎంత లోతుగా వస్తుందో మీరు గమనించవచ్చు. సో సో అదనమాట. ఇక్కడ జనాలు విపరీతమైన కష్టపడుతున్నారు చూడండి. ఆల్రెడీ ఒక వాహనాన్ని నెట్టుకుంటూ వస్తున్నారు ఇక్కడ, బండిని చూడొచ్చు. కుర్రోళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు ఫుల్ గా. సో ఈ రకంగా ఉందన్నమాట సింగ్ నగర్ ఏరియా ప్రస్తుతానికి. జనాలు పైన నుండి చూస్తున్నారు. చూసారు కదా రేంజ్ ఏ రేంజ్ లో ఉందో. మీకు రిక్షా ఈ రకంగా మునిగిపోయిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. మోకాళ్ళ వరకు నీళ్లు ఈజీగా వచ్చేసినాయి. సో నేను నడుస్తున్నాను ఫ్రెండ్స్, ఏంటి చూపిస్తున్నా చూడండి. నేను కూడా నడుస్తున్నా వాటర్ లో. ఆ చూపిస్తాను చూడండి ఎక్కడి వరకు వచ్చిందో. ఇదిగోండి ఎక్కడి వరకు వచ్చింది.
ఇక్కడ వరకు వచ్చేసి నీ వాటర్. సింగ్ నగర్ ఆ రకంగా మునిగిపోయి ఉంది. అంటే డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏదైనా అంత పక్కాగా ఉందో ఏంటో మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. కాకపోతే హెవీ డౌన్ పోర్లేండి. దీని మూలాన ఏమైందంటే వాటర్ ఇంత హెవీ డౌన్ పోర్ ఉండటంతో చాలా కష్టం అయిపోయింది. పడిందే పడింది, రాత్రి అంతా విపరీతంగా పడింది వర్షం. ఏంటి దాని మూలాన ప్రస్తుతానికి అయితే వాన ఆగిందనమాట. ఈ వాన ఆగింది కాబట్టి ఈ మాత్రం ఉంది. అదే కనుక ఆగలేదనుకోండి పరిస్థితి ఎలాగుండేదో తెలియాలి. కాకపోతే మంచి స్విమ్మింగ్ పూల్ లాగా ఉందన్నమాట ప్రస్తుతానికి. జనాలు ఈత రాని వాళ్ళు కూడా ఈత నేర్చుకోవచ్చు, అలా అయిపోయి ఉంది ప్రస్తుతానికి సింగ్ నగర్ ఏరియా. కదా పెద్దోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ట్రావెలింగ్ అన్నది ఆగిపోయింది. ఓవరాల్ గా ట్రావెలింగ్ అన్నది ఆగిపోయింది. వాహనాలు లేవు, ఆటోలు రావట్లేదు. ఎందుకంటే మోకాళ్ళకు నీళ్లు కాబట్టి వాహనాలు ఎట్టి పరిస్థితుల్లో రావు. మరి ఇక్కడ పెద్దోళ్ళు చాలా కష్టపడుతున్నారు, మీరు చూడొచ్చు. ఏంటి పరిస్థితి దారుణం అన్నమాట. ఇది తగ్గటానికి కనీసం సో బండి కూడా ఆగిపోయింది కాబట్టి నెట్టుకుంటా వస్తున్నారు. సో విజువల్ చూడండి ఎలా ఉందో. సో గైస్ చూశారు కదా, ప్రస్తుతానికి వాహనాలు అయితే వెళ్ళట్లేదు. పెద్దోళ్ళు కూడా ఎంతో కష్టపడి ఇంటికి చేరుకోవడానికి ట్రై చేస్తున్నారు అనమాట. సో పరిస్థితి అలా ఉంది. సింగ్ నగర్ ఏరియా అయితే ఈ రకంగా డౌన్ లో ఉన్నట్టుగా ఉంది. ఏదైనా కానీ సింగ్ నగర్ ఏరియాలో వాటర్ ఈ రకంగా బ్లాక్ అయిపోయింది అనమాట. సో మొత్తం విపరీతమైన వాటర్. సో ఇటు చూపిస్తున్నా చూడండి, మొత్తం హాయిగా స్విమ్మింగ్ చేసుకోవచ్చు అబ్బా. ఎవరికైనా ఈత రాదు అనుకుంటే ఇది మంచి ఛాన్స్ అన్నమాట. స్కూటర్ ట్యూబుల్లో గాలి పెట్టుకొని సరదాగా ఎంజాయ్ చేసేవచ్చు. వాటర్ అయితే ఫుల్ నిలకడగా ఉందన్నమాట. మరి కాకపోతే వా తాగే నీటిలో కూడా మరి వాటర్ కలిసేలాగా ఉంది. ఎందుకంటే ఇళ్లలో డ్రైనేజీల్లో కూడా వాటర్ ఆగిపోయింది పరిస్థితి, డ్రైనేజీలు ఫ్లోట్ లేకోకుండా. అందుకని నీళ్లు కాచి తాగండి, ఎందుకైనా మంచిది. ఇక్కడ వరకు నిండిపోయినాయి అనమాట, నా మోకాళ్ళ వరకు వచ్చేసినాయి వాటర్. సో కంపల్సరీగా ఇల్లులు ఏదో రకంగా హైట్లో ఉన్నాయి కాబట్టి కాస్తంత సరిపోయింది. ఏంటి అదే ఇల్లులు కనుక డౌన్లో ఉండుంటే ఖచ్చితంగా ఇళ్లలో కూడా వాటర్ వెళ్ళిపోయేది. కట్టుకోవడానికి ముందుగానే కాస్త హైట్ కట్టుకున్నారు కాబట్టి సరిపోయింది ఫ్రెండ్స్. యాక్చువల్గా ఈ వాటర్లో నడవటానికి కూడా కొంతమంది జంకుతున్నారు అనమాట. ఎందుకంటే అసలు ఎంత లోతు వాటర్లో ఏం తగులుతాయో కాళ్ళకి ఏమో తెలీదు, పాములు ఉంటాయా లేకపోతే ఏం తగులుతాయా అనేసి చాలా మంది భయపడుతున్నారు కూడా. కానీ పరిస్థితి ఇలా ఉన్నప్పుడు తప్పదు. మీకు వాహనాలు అవన్నీ ఆగిపోయి ఉన్నప్పుడు ఖచ్చితంగా కాలినడక తప్పదు. వన్స్ అపాన్ ఏ టైంలో ఇన్ని వాహనాలు లేనప్పుడు కేవలం కాలినడకే అంట. అలాంటి పొజిషన్ మళ్ళీ ఇప్పుడు కనబడుతుంది. ఏంటి అందరూ ఈ రకంగా వాక్ చేస్తూ కనబడుతున్నారు. తప్పదు ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి, ఎదుర్కొంటూ ఉండాలి. మనకి ఇప్పుడు ఇలా అనిపించింది, మొన్నటి వరకు పైన వరదలు వచ్చి కొట్టుకుపోయి ఎంతోమంది ఇబ్బందులు పడి ఎంతోమంది చనిపోయి రకరకాలుగా ఇబ్బందులు పడ్డారు. ఏంటి వాళ్ళతో పోల్చుకుంటే కాస్తంత తక్కువే. సైకిల్ లాక్కోలేక ఎట్లాగూ తొక్కలేడు, బలం సరిపోదన్నమాట. అందుకని నెట్టుకుంటూ వెళ్తున్నాడు.
నడవటానికి కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. మోకాళ్ళ వరకు వచ్చేసినాయి నీళ్లు. ఈ వాహనాలు అయితే వెళ్ళిపోతాయి, ఎందుకంటే హైట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదన్నమాట. మిగతా ఈ చిన్న వాహనాలు అయితే వెళ్ళటం చాలా కష్టం. ఈ లారీలు లాంటి వాహనాలు అయితే వెళ్ళిపోవచ్చు, పెద్ద విషయం ఏం కాదు. సో మీకు లారీ వెళ్తుంది చూస్తున్నారు కదా. సో లారీ వెళ్ళగలుగుతుంది అంటే చక్రాలు ఎంతవరకు మునుగుతున్నాయో మీకు ఐడియా వచ్చేసి ఉంటది. జూమ్ చేసి చూపిస్తా చూడండి. సో అక్కడ వరకు అన్నమాట. ప్రాబ్లం లేదు, ఈ రోడ్లో లారీ వెళ్ళటం అన్నది పెద్ద విషయం ఏం కాదు, వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. ఇంకా చిన్న వాహనాలు అయితే వెళ్ళటం చాలా కష్టం. వాహనాలు ఆగిపోయి నెట్టుకొని వస్తున్న విషయం చూడొచ్చు.